Hey, hello, hi everyone, welcome to my channel My Story Vlogs by Rajani. ఈరోజు మా బాబు వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే. సో దానికి సంబంధించిన వీడియో అనమాట. కానీ వీడియోని అయితే మిస్ చేయకండి. ఇందులో చాలా స్పెషల్ డ్యాన్స్ కూడా ఒకటి ఉందన్నమాట. సో పెళ్ళికి సంబంధించి ఒక డ్యాన్స్ కూడా ఉంది. I mean like అది స్కిట్ అనాలో డ్యాన్స్ అనాలో నాకు అర్థం అవ్వట్లేదు. సో అది కూడా ఉంది. వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మా కన్నిబాబు డ్యాన్స్ అయితే చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం. మనది ముందే స్టార్టప్ ఛానల్ కదా, అందుకే ఇంకా నేను వాయిస్ కూడా, I mean like voice అంటే ఏదైతే బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఉందో ఆ సాంగ్ కూడా కాసేపే ప్లే చేసిన అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి మధ్యలో నిల్చున్నారు కదా, సో మధ్యలో నిల్చున్న బాబే మా బాబు. తన పేరు దేవాంశ్. తను ఎల్కేజీ చదువుతున్నాడు అనమాట. ఇప్పుడు ఎల్కేజీ అయిపోయి నెక్స్ట్ యూకేజీకి వెళ్తాడు. మా బాబుకి డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో అన్నీ అమ్మ పోలికలే అనమాట. నాకు కూడా చాలా ఇష్టం డ్యాన్స్ అంటే. నేను కూడా నా స్కూల్ డేస్లో ఎవ్రీ ఇయర్ యాన్యువల్ డేకి ఖచ్చితంగా డ్యాన్స్ చేశాను. యాన్యువల్ డేకే కాదు, like Teachers Day, Children's Day, August 15, 26 January, ఇట్లా ఏ అకేషన్ ఉన్నా సరే, ఫేర్వెల్ పార్టీస్లో ఇలా ఏ అకేషన్ ఉన్నా ఖచ్చితంగా డ్యాన్స్ చేసేదాన్ని. నాకు basically I'm a dance lover. So నాకు చాలా ఇష్టము. సో మా బాబు డ్యాన్స్ చేస్తుంటే నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుంటా ఉన్నానమాట. మీరు కూడా అంతేనా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే అసలు ఫుల్ వర్షం అబ్బా, మస్తు అంటే మస్తు వర్షం పడ్డది నంద్యాలలో. అదేంటో తెలీదు, సడన్గా 3:30కి స్టార్ట్ అయ్యి 4:30 వరకు అసలు దంచి కొట్టేసింది. ఒక్క గంట సేపు వర్షం. ఎట్లా అంటే చెట్లు కూడా ఊడి పడిపోయినాం. పాపం స్కూల్లో వాళ్ళు కూడా లైవ్ అదంతా అరేంజ్ చేశారు. ఏమంటే ఒక్క చైల్డ్కి సంబంధించి ఇద్దరే పేరెంట్స్ రావాలి, I mean auditorium హాల్లో స్పేస్ సరిపోదు అని చెప్పేసి ఒక్క చైల్డ్తో జస్ట్ 2 పేరెంట్స్ మాత్రమే రావాలి, ఇద్దరు వ్యక్తులే రావాలి అని చెప్పేసి చెప్పారు. మిగతా వాళ్ళ కోసం లైవ్లో అరేంజ్ చేస్తాము అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ పెద్ద పెద్ద డిస్ప్లేస్ కూడా అరేంజ్ చేశారనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లోర్లో ఆడిటోరియం ప్లేస్ సరిపోకపోతే ఎవ్రీ ఫ్లోర్లో కూడా డిస్ప్లేస్ అవన్నీ అరేంజ్ చేశారు. అంటే లైక్ డ్యాన్స్ చూడడానికి వచ్చే పేరెంట్స్కి కూర్చోడానికి అక్కడ ప్లేసెస్ కూడా అంత మంచిగా అరేంజ్ చేశారు. బట్ సీరియస్లీ ప్రిన్సిపాల్ కూడా చాలా బాధపడ్డారు. I mean like speech అదంతా ఇస్తారు కదా, అప్పుడు చెప్పారనమాట, మేము చాలా బాగా చేద్దాం అనుకున్నాం ప్రోగ్రామ్, బట్ ఇంకా ఈ వర్షం వల్ల ఇలా అయిపోయింది. మనం మదర్ నేచర్ని ఏం ఆపలేం కదా, సో మన ప్రయత్నం మనం చేద్దాం, ఈ ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ఫుల్గా చేద్దాం అని చెప్పేసి ఒక 4 మాటలు చెప్పారు. చాలా మంచిగా అనిపించింది అట్లా చెప్పినప్పుడైతే.
ఇంకా మా కన్నీబాబు అయితే ఇక్కడ ఫుల్ డ్యాన్స్ చేస్తున్నాడు. మా కన్నీబాబు తర్వాత నెక్స్ట్ ఇంకొక డ్యాన్స్ వస్తుంది, అస్సలు మిస్ చేయదు. అంటే అది డ్యాన్స్ అనాలో పెళ్ళికి సంబంధించిన స్కిట్ అనాలో నాకు అర్థం అవ్వట్లేదు. చాలా బాగుంది. మురారి సినిమాలో పెళ్లి సాంగ్ ఉంటుంది కదా, సో ఆ సాంగ్ మీద చిన్న పిల్లలు డ్యాన్స్, అంటే లైక్ సేమ్ పెళ్ళి ఎలా జరుగుతుంది సేమ్ అదంతా చేసి చూపించారనమాట. స్కూల్లో అది ఏ టీచర్ ఐడియానో తెలియదు కానీ లైక్ బాగా అనిపించింది. అండ్ ప్రోగ్రామ్ చూస్తున్న ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ అసలు మస్తు ఎంజాయ్ చేసిర్రనమాట. అదంతా చూస్తుంటే మీరు వీడియోనైతే ఫుల్గా చూసేయండి. I mean ఆ సాంగ్ పర్టికులర్ సాంగ్ ప్లే అయినప్పుడైతే అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఫుల్ ఫన్ ఉంటుంది. ఏంటంటే పంతులు పూజ చేయడము, పంతులు పూజ చేసే చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలీదు. పెళ్లి కొడుకి ఇలా పూజ చేయి ఇలా పూజ చేయి అని చెప్పేసి చెప్తుంటాడు. అసలు భలే ఫన్నీగా అనిపిస్తుంది అవన్నీ చూస్తే. మళ్ళీ అమ్మాయికి అబ్బాయికి మధ్యన ఒక క్లాత్ లాంటిది వేస్తారు కదా, సో అట్లా వేయడము. పెళ్ళైపోయిన తర్వాత అందరు పెద్దవాళ్ళ కాలు మొక్కుతారు, బ్లెస్సింగ్స్ తీసుకుంటారు కదా, సో అలాంటివి తలంబ్రాలు, మళ్ళీ తాళి కట్టేది. Then next ఇంకేముంది నాకు అంటే లైక్ 7 అడుగులు వేస్తారు కదా, సో అది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క ఘట్టము మిస్ చేయకుండా అన్ని దాంట్లో అప్లై చేశారనమాట. అది పిల్లలు చేస్తుంటే అసలు ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. సో అందుకే వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. వీడియో కొంచెమైనా నచ్చితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడే పెళ్ళిదైతే వచ్చేస్తుంది. సో ఇక్కడ పెళ్లి కొడుకు ఎంట్రీ అనమాట. నేను మధ్యలో కాసేపు పెళ్లి కూతురు వచ్చినప్పుడైతే song, I mean like background song play చేయడానికి ట్రై చేస్తాను. పెళ్లి కొడుకు వచ్చి కూర్చున్నాడు. Then next పూజలు అవన్నీ జరుగుతున్నాయి అనమాట. సో అక్కడ పంతులు పూజ చేయిస్తుంటే పంతులు మర్చిపోయి చిన్నపిల్లలు కదా, సో అక్కడ మర్చిపోతే ఇలా చేయి ఇలా చేయి ఇలా చేయి అని ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఆ అబ్బాయి కూడా మా అపార్ట్మెంటే అనమాట. అసలు మస్తు నవ్వొచ్చింది. చూడండి మీరు వీడియో గమనిస్తూ దండం పెట్టుకోవడము, పూజ చేయడము, అదిగో ఇలా వెయ్యు ఇలా చెప్పు అని చెప్పేసి అలా అంటుండే. అసలు భలే ఫన్నీగా అనిపించింది. మీరు చూస్తుంటే బ్యాక్గ్రౌండ్లో ఫుల్ అందరూ నవ్వుతున్న వాయిస్ ఎక్కువ వినిపించింది అమ్మాయి వస్తుంటే. అసలు ఆ అమ్మాయిని అట్లా చేతిలో కొబ్బరికాయ పెట్టి పక్కన I mean like తోడుగా ఇంకెవరినైనా పెద్దవాళ్ళని తీసుకొస్తారు కదా, అంటే లైక్ అమ్మాయి ఒక్కరినే కాకుండా ఇంకో ఎవరో ఇద్దరు అమ్మాయిని తీసుకొని వస్తారు కదా, అలా తీసుకురావడం, మధ్యలో అలా క్లాత్ పట్టుకోవడము. అసలు మళ్ళీ తర్వాత హైలైట్ ఏంటంటే అసలు జీలకర్ర బెల్లం పెట్టుకోవడము, ఇదంతా అసలు చాలా అంటే చాలా అంటే లైక్ అది చూసినంతసేపు అందరు అసలు ఒక్కరు కూడా కళ్ళు ఆర్పలేరు నాకు తెలిసి. అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు. పక్కన డ్రమ్స్ ప్లే చేస్తున్నారు, I mean like భజంత్రీలు kind of thing అనమాట. వాళ్ళకి ఎంతవరకు అయితే అరేంజ్ చేయగలుగుతారో అంతవరకు అరేంజ్ చేశారు. ఇక్కడ చూడండి జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్న సీన్. అప్పుడైతే అందరు ఫుల్ కేకలు వేసేసిర్రు. తర్వాత ఇక్కడ అక్షంతలు వేయడము ఇట్లా అన్నీ అనమాట. Then next అసలు తాళి కట్టే సీన్ అయితే హైలైట్ అనమాట. అసలు అందరూ పగలబడి నవ్వుకున్నాం మేమైతే. అది ఐడెంటిటీ కార్డ్ అనమాట. ఐడెంటిటీ కార్డే తాళి అన్నట్టు చూయించి అమ్మాయి మెడలో అలా వేశారు. అప్పుడైతే అసలు జనాలు పిచ్చిగా నవ్విర్రు అనమాట. అక్కడ ఉన్న ఆడియన్స్ అసలు ఫుల్, మేమైతే నాకు ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఫుల్ నవ్వు వస్తుంది అనమాట అదంతా చూస్తుంటే. But this was a very highlight అనమాట. ఆ ఓవరాల్ ఆ జరిగిన స్కిట్ ఆర్ సమ్ డ్యాన్స్ అందులో మస్తు అనిపించింది. సో తాళి కట్టేసిన తర్వాత అందరూ పెద్దవాళ్ళు అక్షంతలు వేయడము అలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అసలు చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలే కానీ అసలు మళ్ళీ నాకు అసలు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థమవుతలేదు. మస్తు అనిపించింది అంట మొత్తానికి. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన. నెక్స్ట్ ఇక్కడ ఇక తలంబ్రాలు పోసుకునే సీన్ అంటే పాప మా బాబుకి కాలు కూడా సరిగ్గా ఇట్లా మడుచుకొని కూర్చోడానికి వస్తే పాపం కాలు నొప్పి అయి అక్కడ పిల్లలు కూడా నవ్వేస్తున్నారు. పిల్లలు కూడా అక్కడే డ్యాన్స్ చేసేస్తున్నారు. మంచిగా ప్రతిదీ మంచిగా వాళ్ళు పెద్దవాళ్ళు ఎలా చేస్తారు అట్లా అంత మంచిగా వాళ్ళు అంత బాగా ప్రాక్టీస్ చేసిరనమాట. పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు చూడండి. Then next ఇప్పుడేమో 7 అడుగులు వేస్తారు కదా, సో అదనమాట. చూడండి అమ్మాయి అబ్బాయి అంతా అట్లా చుట్టూ హోమం చుట్టూ తిరుగుతున్నట్టు అలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మిస్ చేయకుండా ఇంక్లూడ్ చేశారు. ఇంకా అందరికీ అక్షంతలు వేస్తున్నట్టు అలా పిల్లలు కూడా భలే రెడీ అయ్యి వచ్చిర్రు, పెద్ద మనుషుల్లాగా పంచ అదంతా కట్టుకొని బాగా రెడీ అయ్యి వచ్చిర్రు. బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ వచ్చి నెక్స్ట్ అందరు కాళ్ళు అరుంధతి నక్షత్రం కూడా చూపించడానికి తీసుకెళ్తున్నారు అనమాట. అసలు ఇదైతే అసలు బా అసలు చెప్తున్నాం కదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అసలు భలే ఎంజాయ్ చేసామన్నమాట. అసలు మేమే కాదు అంటే లైక్ అక్కడ చూడడానికి వచ్చిన పేరెంట్స్ అందరూ భలే ఎంజాయ్ చేశారు. అరుంధతి నక్షత్రాన్ని చూయించి అక్కడ దండం పెట్టుకునే విధానము అదంతా భలే అనిపించింది. నెక్స్ట్ ఇంకా అందరు పెద్దలకి కాళ్ళకి దండం పెడతారు కదా, సో అది కూడా <laughs> వాళ్ళు భలే వెళ్ళి అటుపక్క ఇటుపక్క వెళ్ళి భలే దండం పెడుతున్నారు అనమాట. అట్లా పెడుతున్నప్పుడు <laughs> అది కూడా చూడండి, నాకు ఇది వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఫుల్ నవ్వు వస్తుంది. అదంతా ఆ సీన్స్ అన్ని చూసి ఫుల్ నవ్వు వస్తుంది. ఫైనల్లీ వీళ్ళ డ్యాన్స్ అయితే ఎక్సలెంట్గా ఉండే.
ఇంకా లుంగీ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది మన సూపర్ స్టార్ రజనీకాంత్ది. సో పిల్లలైతే బాలే చేశారు. అండ్ వీళ్ళ స్కూల్లో ఏంటంటే ఓన్లీ ప్రైమరీ వాళ్ళకి ఒక రోజు పెట్టారు, తర్వాత హయ్యర్ సెక్షన్ వాళ్ళకి, హయ్యర్ క్లాసెస్ వాళ్ళకి తర్వాత నెక్స్ట్ డే పెట్టారనమాట. అలా 2 డేస్ సెలబ్రేట్ చేశారు యాన్యువల్ డే. క్లమ్జీ క్లమ్జీ అయిపోకుండా పిల్లలకి సంబంధించి కూడా చాలా ఉండే, ఆల్మోస్ట్ 20 కంటే ఎక్కువ డ్యాన్సెస్ ఉండే. మళ్ళీ ఆ డ్యాన్స్ కూడా ఎప్పటి నుంచి అంటే ఆఫ్టర్నూన్ అంటే లైక్ 3:30 నుంచి అలా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ పిల్లల డ్యాన్స్ కూడా బాగా చేశారు. వీళ్ళు వచ్చేసి సమ్ ఫస్ట్ క్లాస్ వాళ్ళు, సెకండ్ క్లాస్ వాళ్ళు అనమాట. బాగా చేస్తున్నారు వీళ్ళు కూడా పిల్లల డ్యాన్స్. నాకు బాగా నచ్చిన ఒక 3 to 4 dances మాత్రమే నేను వీడియో తీశాను. అప్పటికి వీడియో తీయద్దు అని అంటున్నారనమాట స్కూల్ వాళ్ళు కూడా. ఏంటంటే వీడియో తీస్తూ మనం నిల్చుంటూ అలా ఉండిపోతాం కదా, పక్కన వేరే వెనకాల ఉన్న వాళ్ళకి కనిపించదు కాబట్టి ఇంకెక్కువసేపు వీడియో తీయకండి అని అన్నారు. తర్వాత ఇంకా పిల్లల కోసం ఇలాంటి అరేంజ్మెంట్స్ కూడా చేశారన్నమాట. జోకర్ని అరేంజ్ చేయడము ఇట్లా ఇవన్నీ కూడా బాగా అరేంజ్ చేసారు పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి. అండ్ మోరోవర్ పిల్లలకి స్నాక్స్, వాటర్ బాటిల్స్, వచ్చిన పేరెంట్స్ కూడా స్నాక్స్, వాటర్ బాటిల్స్ కూడా అవన్నీ అందించారు. ఇక్కడ మా చిన్నోడైతే అస్సలు ఎవరిని వదలట్లేదు తెలుసా. ఎవరిని పడితే వాళ్ళు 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 ఇట్లా పిలవంగానే వెళ్ళి వాళ్ళు ఎత్తుకోగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుండు. ఇంకా మా చిన్నోడికి అప్పటికి బాగా నిద్ర వస్తుంది. టైం ఆల్మోస్ట్ 7 అవుతుందన్నమాట. అప్పుడు వాడు నిద్రలో ఉంటేనే వాడిని లేపి తీసుకెళ్ళిపోయినాం. ఇంకా వాడు భలే విసిగించేస్తుండు అసలు. మా దగ్గర కూర్చో అంటారా కూర్చుంటలేడు, అటు ఇటు ఫుల్ ఉరుకుతా ఉన్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాక వాడిని ఎత్తుకొని డ్యాన్స్ చేసేస్తున్నా అనమాట నేను. అక్కడే ఇంకా వాడిని పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నా. ఇంకా వాడు అల్లరి భరించలేక ఆ రేంజ్లో ఎంటర్టైన్ చేయాల్సి వచ్చిందనమాట. నేను కూడా డ్యాన్స్ చేస్తూ, ఊగుతూ, ఆడిపిస్తూ అలా చేయాల్సి వచ్చింది. ఇంకా పిల్లలు అన్నాక అంతే కదండి, పేరెంట్స్కి అన్ని రకాల టాస్క్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా మా వాడిని ఎత్తుకొని అప్పుడు నేను డ్యాన్స్ చేస్తుంటే వాడు అప్పుడు కొంచెం కాముష్ అయిపోయిండు అనమాట. మామూలుగా కూడా మా చిన్నోడు కొంచెం ఎక్కువ సతాయిస్తే ఇంకా ఎత్తుకొని అలా పాట పాడుతూ డ్యాన్స్ చేస్తే మాత్రం సైలెంట్ అయిపోతాడు. మరి మీ పిల్లలు మీరు ఏం చేస్తే సైలెంట్ అవుతారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను అట్లా పట్టుకొని వాడిని ఆడిపిస్తూ ఉంటే ఇంకా అందరు చూసి నవ్వుతూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలతోని పిల్లలు విసిగిస్తున్నారా, బాబు ఏడుస్తున్నాడా, విసిగిస్తున్నాడా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇంకేం చేస్తామండి, తప్పదు కదా పిల్లలతో, ఒకరి కోసం వస్తుంటే ఇంకొకరు విసిగిస్తూ ఉంటారు అని చెప్పేసి ఇంకా పేరెంట్స్ కాసేపు మాట్లాడారు. ఇంకా మొత్తానికైతే మా చిన్నోడిని అయితే ఇక నేను మాత్రం ఎంటర్టైన్ చేయడం ఆపలేదన్నమాట. వాళ్ళు మాట్లాడిస్తున్నా సరే ఇంకా వాడిని ఎంటర్టైన్ చేసి ఇంకా అప్పటికి ఫుల్గా అలసిపోయి మా ఆయన చేతిలో పెట్టేసి ఇంకా నేను రిలాక్స్గా కూర్చున్నా. ఇక అప్పటికే నాకు నా బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయిందనమాట. ఇంకా అందుకే నేను ఇంకా సైలెంట్గా కూర్చున్నా. సో మొత్తానికి ఇదనమాట మా కన్నిబాబు డ్యాన్స్ అయితే. వాడు డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా క్లాస్ రూమ్లో ఇంకా వాళ్ళ క్లాస్ మేడంతోని ఇలా ఒక ఫోటో వీడియో అయితే తీసాము. ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ అయితే. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.